తెలంగాణ రాష్ట్ర రెండో రాజధానిగా పేరుగాంచిన వరంగల్ మహానగరం వర్షం పడితే చాలు మునిగిపోయేది. అలాంటి వరదల నుంచి బయటపడేందుకు నగరం నడిబొడ్డున ఉన్న హనుమకొండ నయూం నగర్ నాలాపై నిర్మించిన నూతన బ్రిడ్జిపై నుంచి వాహనాల రాకపోకలు ప్రారంభమయ్యాయి. వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారి కావడంతో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని అత్యంత వేగంగా 3 నెలల్లోనే పనులను పూర్తి చేశారు అధికారులు, స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. దీనిపై నగర ప్రజలు, వాహనదారుల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ కారణంగా అనేక సంవత్సరాలుగా హనుమకొండ ప్రజలు వరదల్లో మునిగిపోయి జలదిగ్బంధమైన పరిస్థితి నుంచి బయటపడ్డామని అంటున్నారు. బ్రిడ్జ్ వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
మునిగే పరిస్థితి నుంచి బయటపడేశారు స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు. వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారి పైన ఉన్నటువంటి నయీం నగర్ నాలా అనేది గత 3 సంవత్సరాల క్రితము 3 సార్లు భారీ వర్షాలకు నగరాన్ని ముంచెత్తిన దుస్థితి ఉండేది. ఆ దుస్థితి నుంచి బయటపడేందుకు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక పైలట్ ప్రాజెక్టుగా నిర్మించి ప్రజలకు అంకితం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొన్న 9వ తేదీన కాళోజీ జయంతి రోజున ప్రారంభించడానికి స్వయంగా సీఎం రావాల్సి ఉండే. భారీ వర్షాల కారణంగా పర్యటన రద్దయినప్పటికీ కూడా ఆ ప్రజల రాకపోకల సౌకర్యార్థం అయితే ప్రస్తుతం 2 వీలర్స్ 4 వీలర్స్ను అలో చేశారు. భారీ వాహనాలను మాత్రం ఆపివేశారు. నెక్స్ట్ అక్టోబర్ 2న లేదా మరొక రోజున ఆ సీఎం పర్యటనలో ప్రజలకు కూడా అంకితం చేయనున్నారు. ఆ వచ్చే రాబో ఒక 10 తరాలకు ఉపయోగపడేలా ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేశామని అధికారులు అంటున్నారు. ఇక్కడ కొంతమంది స్థానిక యువతున్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం ఎలా చూస్తున్నారు? ఇంత త్వరితగతిన చేయడము ఎలా ఫీల్ అవుతున్నారు?
గతంలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నప్పుడు ఇక్కడ పడ్డటువంటి తేలికపాటి వర్షాలకి వరంగల్ నగరం మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఇంకా దరిద్రంగా చెప్పాలంటే ఇక్కడ పడవలు వేసుకొని తిరిగినటువంటి పరిస్థితి కూడా మనం గతంలో చూసినాం. అప్పుడు జరిగినటువంటి విలయ తాండవం ఇక్కడ ఉన్నటువంటి నగర ప్రజలందరినీ కూడా తీవ్ర ఇబ్బంది గురి చేసింది. మరీ ముఖ్యంగా ఈ నయీం నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ నాలా ఆక్రమణ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ నాలా ఆక్రమణ విచ్చలవిడిగా జరగడం వల్ల ఈ నాలా మొత్తంగా ఆక్రమణ జరగడం వల్ల ఇక్కడ వరదలు మొత్తం వచ్చేసి ఈ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి. మరి అందుకు రిజల్ట్గానే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపించిన తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు దీన్ని చిత్తశుద్ధిగా తీసుకొని మరి గెలిచినటువంటి మొదటి రోజు నుంచే దీని పనులు ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దానికి సహకరించి మరి దీనికి కావాల్సినటువంటి నిధులను కేటాయించడం కూడా జరిగింది. మరి అంతే త్వరగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, congress party ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవడం వల్ల అధికారులందరినీ కూడా ఇక్కడ పని పెట్టి రాత్రి పగలు తేడా లేకుండా ఎంత దూరం ఎన్ని ప్రయాణాలు చేసినా కానీ మళ్ళీ సిటీకి రాగానే మళ్ళీ ఖచ్చితంగా వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేసినటువంటి చిత్తశుద్ధి గల నాయకుడు నాయిని రాజేందర్ రెడ్డి గారు. మరి దీన్ని అనుకున్నటువంటి సమయానికి మళ్ళీ ఈ వర్షాకాలంలో ఎటువంటి ప్రమాదం జరగొద్దు అని చెప్పి ఒక ముందు చూపుతోని దాన్ని చాలా కేర్ తీసుకోవడం వల్లనే ఈరోజు 3-4 నెలల్లోనే ఈ పని కూడా పూర్తయింది. మరి మొన్న కూర్చున్నటువంటి అతి భారీ వర్షాలకు కూడా ఇక్కడ ఒక చినుకు కూడా ఆగనటువంటి పరిస్థితి. మరి ఈ నయీం నగర్ రోడ్డు మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా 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 ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.
అది మనం చూస్తున్నాం, ఎంతటి వర్షాలు వచ్చినా వరదలు లేని వరంగల్ను నిర్మించడంలో ఎమ్మెల్యే గారు కృషి ఉందని చెప్పేసి యువత చెప్తున్నారు. మరి కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, అంటే వరంగల్ కరీంనగర్ ప్రధాన జాతీయ రహదారి ఇది. అనేక మంది అనేక రోజులుగా వర్షం వస్తే చాలు వరదకు రాకపోకలు బంద్ అయ్యేది, పలు కాలనీలలోకి వచ్చేది. అలాంటి నుంచి విముక్తి కలగడం ఎలా చూస్తున్నారు?
గత పోయిన వర్షాకాలంలో చూస్తే ఇక్కడ ప్రజలందరూ నీటి మధ్యంలో దిగ్బంధమైన సమయాలలో అప్పుడున్న స్థానిక నాయకులు కానీ వీళ్ళు కానీ పడవలు వేసుకొని జేసీబీలు వేసుకొని వచ్చి ఇక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలందరికీ ఆహార పొట్లాలు కానీ నిత్యావసర సరుకులు అందించిన రోజు నుంచి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడిన కేవలం కొన్ని రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారంగా మాట నిలబెట్టుకుంటున్నా అన్న చెప్పిన శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా అనునిత్యం కష్టపడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ వానాకాలం వచ్చే వరకు ప్రజలకు ఈ యొక్క నాలా అందిస్తాను, ప్రజలకు ముప్పు ప్రాంతాలను కిషన్పుర కానీ నయీంనగర్ కానీ ఇతర ప్రాంతాల్లో నివసించే ఈ నాలా ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎవరికి కూడా కష్టం లేకుండా చూసుకుంటాను ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు నయీంనగర్ ప్రాంతంలో కానీ కిషన్పుర ప్రాంతంలో కానీ ఎవరికి ఈ వానాకాలంలో ఇబ్బంది కలగకుండా చూసింది. అంటే ఇచ్చిన మాట ప్రకారంగా చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకుంటా అని ఒక మాట ప్రకారంగా నిలబెట్టిన ఏకైక ఎమ్మెల్యే శాసనసభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డి అని ఇక్కడ తెలియజేస్తున్నాం మేము.
అది మనం చూస్తున్నాము, ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే గారు పెద్ద అచీవ్ అయితే చేశారు. అత్యంత వేగంగా పనులు పూర్తి చేసి ప్రజల బాధల కష్టాలు అయితే తీర్చే ప్రయత్నం చేశారంటున్నారు. ఇక్కడ కొంతమంది ఆటో వాళ్ళు ఉన్నారు. చెప్పండి భయ్య, ఇది బ్రిడ్జ్ నిర్మాణం జరగడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉన్నది సార్. 3 నెలలనే కంప్లీట్ చేసిండ్రు. చాలా సంతోషంగా ఉన్నది మాకు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మొత్తం తిరిగిపోవాలంటే మాకు డీజిల్ ఎక్కువ పడుతుంది, పేమెంట్ కరెక్ట్గా వస్తలేదు, ప్యాసింజర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. నాయిని గారు అయితే చాలా బాగా చేసిండ్రు.
అది ఎమ్మెల్యే గారికి thanks చెప్తున్నారు. ఎందుకంటే గతంలో వర్షాలు వస్తే వరదలతో మా ఆటోలు కానీ బండ్లు కానీ పోలేని దుస్థితి ఉండేది. ఈరోజు ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల మేమంతా కూడా హ్యాపీగా జర్నీ చేస్తున్నాం, ప్రయాణికులను కూడా సురక్షితంగా తీసుకెళ్తున్నాం అంటున్నారు. మరి కొంతమంది ఉన్నారు. చెప్పండి భయ్య, ఎలా అనిపిస్తుంది బ్రిడ్జ్ పనులు పూర్తి అవడం?
జల్ది జల్ది ముగించిల్లు అండి, బాగా బాగా చేస్తారు పని. జల్ది ముగించిల్లు, పబ్లిక్ కూడా డిస్టర్బెన్స్ లేకుండా మంచిగానే ఉన్నది. ఇప్పుడు అనుకూలంగా మంచిగా పబ్లిక్ కూడా అప్పుడు మస్తు బాగా చాలా ఇబ్బంది పడేది. వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది ఉండేది, కానీ ఇప్పుడైతే మొత్తం క్లియర్ అయింది, బాగుంది.
అది మనం చూస్తున్నాము, బ్రిడ్జి 3 నెలల్లోనే పూర్తి చేయడమే కాకుండా మంచి గార్డెనింగ్ కూడా చేసి బాగా చేశారని చెప్పేసి ఆటో వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన MLA Naini Rajender Reddy ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అత్యంత త్వరితగతిన ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని 3 నెలల్లోనే పూర్తి చేసి 4వ నెలలోనే ఆ ప్రజలకు అంకితం ఇవ్వడానికి సంసిద్ధంగా బ్రిడ్జిని నిర్మించడమే కాకుండా అత్యంత నాణ్యతా ప్రమాణాలు పాటించి ఏదైతే గతంలో నాలాల ఆక్రమణకు గురయ్యాయో ఈ నాలా ప్రాంతంలో ఆక్రమణల కారణంగానే వరదలు వచ్చి నగరం మునుగుతుందనే దుస్థితి నుంచి కూడా ఆ నాలాల ఆక్రమణలను కూడా తొలగించి ఈ బ్రిడ్జిని ఆ ఆక్రమణ లేని బ్రిడ్జిగా దానికి నిదర్శనంగానే ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించామని చెప్పేసి ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో అది దానికి సజీవంగా సాక్ష్యంగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది. నగర ప్రజలనైతే వరదల నుంచి బయటపడేయడానికి ఇది ఒక మూల కారణంగా కనిపించేటువంటి ఈ బ్రిడ్జి పూర్తవడం అయితే ఇక్కడ నగర వాసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాహనదారులు ముఖ్యంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.